నవదీపే కావచ్చు, అభిజిత్ కావచ్చు, బిందు మాధవి, వీళ్ళు అర్హులా? ఎందుకంటే వీళ్ళ సినిమాలు ఏమన్నా ఆడినాయా? అంటే వీళ్ళు ఒక జడ్జిగా వ్యవహరించే అంత ఏమున్నది వాళ్ళ దగ్గర?
వాళ్ళ దగ్గర లోకజ్ఞానం లేదు, సమాజం మీద అవగాహన లేదు, సామాన్యుల కష్ట దుఃఖాలు కన్నీళ్ళు, సామాన్యుల బాధలేంది, ఒక సామాన్య కుటుంబం ఎట్లా ఉంటుంది అనే అవగాహన వాళ్ళకు లేదు నాకు అనిపించింది.
ముగ్గురు దగ్గర
సరే, నాకు అనిపించిన ముచ్చట నేను చెప్తున్నా.
అంతే.
ఇప్పుడు వాళ్ళకు నువ్వు కెమెరా తిప్పుకుంటే ఇప్పుడు వాళ్ళకు ఏం కావాలంటే నచ్చావే మాల పిట్ట తెచ్చానే పూల బుట్ట, నీ అందం చందం చూసి నేను
కన్ను కూడా కొట్టాలా?
గిట్లా గిట్లాంటి చేతలు చేస్తే ఇంగ్లీష్లో మాట్లాడి ఇట్లా నడుము తిప్పి నువ్వు బూరెవు, ఆహా మల్లె మొగ్గలాంటి లేత బుగ్గల మరదలా, మాటి మాటికి నీ మీద మనసు గుంజనే మనసు గుంజనే, నిన్ను చూడగానే ఈ లోకాన్ని మర్చిపోయినా, నిన్ను చూడగానే లోకాన్ని మర్చిపోయినా, నిజంగా మాతోడు పార్కులో కలుసుకొని మాట్లాడుకుందామా?
ఓహో.
నిజం. అబ్బా ఎంత మంచిగా నవ్వుతుంది, వామ్మ బా, నీ నవ్వుల్లో ముత్యాలు రాలిపోతున్నాయి తెలుసా.
ఇక ఇట్లా మాట్లాడితేనే ఇక ఉంటుంది ఆడ. కా తాత నాకు అర్థం కాదు, నీకు వంట వచ్చా?
అరే రామా, అన్నీ
నువ్వు వండినావు ఎప్పుడన్నా ఇంట్లో అమ్మకి వంట చేసి పెట్టినావా? నీ పిల్లలకి వంట చేసి పెట్టినావా?
వన్యా
మటన్ చికెన్ వండుతావా మంచిగా? మళ్ళీ మసాలా వేసి మంచిగా
కూరంతా, బువ్వంతా, చికెన్ అంతా, మటన్ అంతా, రొయ్యలంతా, చేపలంతా, అన్నీ అంతా.
ఎల్లిపాయ కారం చేస్తావా? మన
ఎల్లిపాయ కారము రెండు రకాలు చేస్తారు. ఎట్లా చెప్పనా, ఇప్పుడు మిరపకాయలు మంచిగా వేయించి తొడవెలు తీసి మంచిగా పెంక మీద వేయించి మంచిగా పండుగ వాసన రావాలి. అవి పండు వాసన వచ్చేదాకా వేయించి ఇంకా అలా మంచి మనకు నచ్చినవి మసాలా దినుసులు, లవంగాలు కానీ, ఈ యాలకులు కానీ, మిరియాలు కానీ, గిట్లా మంచిగా అలా కలబోసి మంచిగా దంచితే ఆహా ఎల్లిపాయ, ఎల్లిపాయ కూడా వేసి మంచిగా దంచితే ఇక గిసోని ముసులు పడుతుంటే గింతంత ఉడుకుడుకు బువ్వలు వేసుకుంటే నీ దండం పెడితే సిరితోని మాట్లాడుతుంటే ఎంత ఆనందమో అగో అంత సంతోషం అనిపిస్తుంది నిజంగా.
మస్తు ఉంటుంది. అబ్బా నిజంగా తాత, నువ్వు ఇది నిజంగా చెప్తానా అబద్ధం చెప్తానా? వాళ్ళ లెక్క యాక్ట్ చేస్తానా నువ్వు?
లే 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 లే. ఇప్పుడు నేను ఏమన్నా యాక్ట్ చేసినట్టు అనిపించిందా? మాట్లాడిన మాటలలో ఏమన్నా అనిపించిందా నీకు?
మళ్ళీ ఇంకొక రకం చెప్పు. మళ్ళీ రెండు రకాలు చెప్పినావు, ఒకటే రకం చెప్పినావు.
అది ఇక ఇవన్నీ పోయి దుకాణం కాడ పోయి తేవాలనా? ఇక దెబ్బ దెబ్బ కావాలి, ఎట్లా ఏంది అంటే కుండల కారం ఉంటుంది కదా, ఎర్రకారం. ఆ కుండల కారంలో గింతంత అల్లం, గింతంత ఎల్లిపాయ. ఇక ఈ అల్లం ఎల్లిపాయ కొంచెం అటు ఇటు దంచాలి, దంచి ఆ కారంలో కలపాలి. కారంలో కలిపితే జర ఇచ్చిపోయి ఇచ్చిపోయి జర పదును లెక్క అవుతుంది. ఇక అది కూడా ఉడుకుడుకు బువ్వలు వేసుకుంటే నీ దండం పెడితే హా
గొర్రెలు కాపుకుంటే ఇవే తిన్నావు కదా తాత నువ్వు.
ఉడికిన బువ్వలు కుండలాకారము మరపురాలేనిదిరా మమకారము. ముసురు పడుతుంటే ఆ ఎల్లిపాయ కారం వేసుకొని టిఫిన్ చేత పట్టుకొని గొర్రెలు ఉరుకుతుంటే వచ్చారా వచ్చారా మల్లదేవరా అని ఇట్లా ఉరుక్కుంటా ముద్దుగా ఆడికి తిరుక్కుంటా బువ్వ తింటుంటే ఆ ప్రకృతి ఒడిలో ఎంత సంబూరము.
రైట్ తాత, రైట్ తాత. నాకైతే మస్తు సంతోషమైంది, నిజంగా చెప్తాను, మస్తు సంతోషం ఉన్నది.
అయిందా? అంతేనా?
ఎందుకంటే ఒక సామాన్యుడు లోపలికి పోయి అగ్నిపరీక్షను ఎదుర్కొని బయటికి వచ్చిన తర్వాత ఇంకా నాకు తెలిసి ఆ జోష్ ఇంకా నీకు ఎక్కువైనట్టే అనిపించింది, కానీ నువ్వు ఎక్కడ కూడా డీలా పడ్డట్టు అనిపించలేదు. నాకు మంచిగా అనిపిస్తుంది, మస్తు సంతోషం అనిపిస్తుంది.
అవు.
ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు మస్తు మన సమాజానికి మస్తు కావాలి, అవసరం కూడా. సో నీతోని ఇంటర్వ్యూ చేసి నాకు మంచి ఆనందాన్ని కలిగించింది తాత. అట్లనే మరి నీకెట్లా అనిపిస్తుంది ఇంటర్వ్యూ?
అయితే ఇప్పుడు ఇంట్లో నువ్వు అన్నట్టు narsaiah తాతకు అన్యాయం జరిగిందట అగ్ని పరీక్షలో అనేది సోషల్ మీడియాలో చాలామంది కామెంట్లు పెడుతుర్రు. అంటే narsaiah thatha ఆ గెటప్ కన్నా మీరు గౌరవం ఇవ్వచ్చు, ఆయన చేసేది సమాజ సేవ, ఆయన పాట కూడా జనం కోసమే ఉంటుంది, ప్రజల కోసమే ఉంటుంది. ఆయనని ఆ రకంగా వేలాడదీసుడు, ఆయన ఆ రకంగా సమయం పేపర్లోనే ఏమో చూసాను నేను కూడా, నాకు కూడా పంపించిన ఆయన. ఆయన ఆ రకంగా వేలాడదీసుడు ఎంతవరకు ఇది కరెక్టు? సరే మీరు చేపిస్తే చేపించిర్రు, ఎందుకు ఏ కారణం లేకుండా ఆయనను ఎందుకు మీరు పంపించిర్రు?